ధనుర్రాశి వారి యొక్క ఫలితాలు. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయ. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమతు స్మరణాత్ భవేత్. చక్షుషే జగతాం కర్మసాక్షిణే తేజసాం నిదే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వజగములకు చక్షు వంటి వాడును, సర్వ కర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడును అగు మార్తండునికి అనగా సూర్య భగవానికి నమస్కారం. కలో పరాశరి హోర ప్రత్యక్ష బలదర్శిని తదుక్త రిక్తానమీయం జన్మకాల శుభాధికం. కలియుగమునందు పరాశర హోర ప్రత్యక్ష బలదర్శిని అని పెద్దల మతం కనుక ఆ పరాశర హోరయందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభ ఫలితాలను చెబుతూ ఉన్నాను. ఇప్పుడు ఈ వీడియోలో మే నెల ధనురాశి వారికి యొక్క ఫలితాలను చెబుతున్నాను. అయితే ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్ర అంగ గోచార ఫలితాన్ని బట్టి ఉంటాయి. అంటే ఆ గ్రహము ఏ నక్షత్రంలో ఉంది, వాళ్ళ జన్మ నక్షత్రం నుంచి లెక్క పెడితే అది ఎన్నో నెంబర్ అయింది, దాన్ని బట్టి నేను ఇప్పుడు ఫలితాలు అనేది చెప్తూ ఉన్నాను. ఇప్పుడు రవి యొక్క ఫలితాలు. ధనురాశి వారికి రవి శుభ ఫలితాలను ఇస్తాడు. వివిధ రకాలైన వృత్తులలోనూ వ్యాపారంలోనూ ఉన్న వారికి లాభసాటిగా ఉంటుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. కుటుంబ సౌఖ్యము, మానసిక ఆనందం వెల్లువిరుస్తుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. గురువుల యొక్క ఆశీస్సులు అనేవి లభిస్తాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. ధనుర్రాశిలోని మూలా నక్షత్ర జాతకులకు మాత్రం కుజుడు శుభ ఫలదాత. వ్యాపారంలో విజయాన్ని, వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ సౌఖ్యం అనేది ఉంటుంది. సోదరుల యొక్క సహాయ సహకారాలు లభ్యమవుతాయి. ధనాదాయం అనేది పెరుగుతుంది. ధనుర్రాశిలోని పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు మాత్రము అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. అనేక రకాల ఖర్చులు, నష్టాలు, ఛాతి సమస్యలు, ఆయుధాల వల్ల గాయాలు, అనారోగ్యాన్ని గురించిన ఖర్చులు చేస్తారు. శత్రుభయం, మానసికమైన చింతలు, ఉద్యోగ స్థానంలో ఇబ్బందులు, కుటుంబ సమస్యలు లాంటివి బాధిస్తాయి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు.
ధనుర్రాశిలోని మూల పూర్వాషాఢ నక్షత్రాల వారికి బుధుడు మీనరాశిలో సంచారం వలన అనారోగ్యము, బంధనము, ఖర్చులు, మానసికమైన ఒత్తిడి, ఇతరుల నుంచి ఇబ్బందులు, మిత్రులతో కలహాలు, కుటుంబ సమస్యలు అనేవి కలుగుతాయి. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు మాత్రం బుధుడు మీనరాశిలో సంచారం వలన వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి, సుఖవంతమైన జీవనము, మేధో సంబంధమైన కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. జన సహకారం అనేది లభిస్తుంది. గృహంలో శుభ కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. ధనుర్రాశిలో మూలా నక్షత్ర జాతకులకు గురుడు వృషభ రాశిలో సంచారం వలన శుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ధన సంపాదన పెరుగుతుంది. వివాహాది శుభకార్యాలు అనుకూలిస్తాయి. సంతాన సౌఖ్యము, కుటుంబ సౌఖ్యం అనేది ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో ఉన్నతిని పొందుతారు. ధనురాశిలోని పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు మాత్రము అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. అధిక వ్యయము, పనుల్లో ఆటంకాలు, అగౌరవం, కుటుంబంలో సమస్యలు, పనిచేయ ప్రదేశాలలో వ్యతిరేకత, అసత్య ఆరోపణలు, మానసిక ఒత్తిడి వంటి చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. ధనురాశిలోని మూల పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు శుక్రుడు మీనరాశిలో సంచారం వల్ల అనారోగ్య సమస్యలు, కోర్టు కేసులు, కలత్రంతో ఇబ్బందులు, కలత్రానికి అనారోగ్యము, అసమయ భోజనము అంటే సమయం దాటిన తర్వాత భోజనం చేయడం, ముఖంలో కల తప్పడం, శత్రుత్వాలు పెరగడం, ఆదాయానికి మించిన ఖర్చులు లాంటివి జరుగుతాయి. ధనురాశిలోని ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు మాత్రం మీనరాశిలో గురుడి సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. వివాహ సౌఖ్యము ఉంటుంది. వ్యాపార లాభాలుంటాయి. ఉద్యోగంలో ఉన్నతిని సాధిస్తారు. తర్వాత శని యొక్క ఫలితాలు. ధనురాశిలోని మూల పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు శని కుంభరాశిలో సంచారం వల్ల చెడు ఫలితాలే కలుగుతాయి. కష్టాలతో కూడిన దూర ప్రయాణాలు చేస్తారు. కుటుంబం నుంచి కానీ బంధువుల నుంచి కానీ ఎడబాటు కలిగే అవకాశం ఉంది. అధిక వ్యయము కావడం, మానసిక ఒత్తిడి, జీవిత భాగస్వామితో గొడవలు, ఇతరుల నుంచి సరైన సహాయ సహకారాలు లభించకపోవడం ధనుర్రాశిలోని ఉత్తరాషాఢ నక్షత్ర వారికి మాత్రం శుభ ఫలితాలే గోచరిస్తాయి. వివాహ సంబంధాలు కుదరడం, విదేశీ ప్రయాణాలు అనుకూలించడం, శ్రమకు తగ్గ ఫలితం దక్కడం, వృత్తులలో మెరుగైన ఫలితాలు కనిపించడం, వ్యాపారాభివృద్ధి, తన తోటి వారి సహాయ సహకారాలతో పాటు కింది ఉద్యోగుల సహాయ సహకారాలు లభించడం ద్వారా ఉన్నతిని సాధిస్తారు. తర్వాత రాహు యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారికి 15/3/2025 వరకు రాహు మీనంలో సంచారం వల్ల అనేక బాధలు, దుఃఖము, వ్యాపారంలో నష్టాలు ఎదుర్కోవడం లేదా ఉద్యోగంలో ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం, ఆశలు ఫలించకపోవడం, ఆదాయానికి మించిన ఖర్చులు, భోజన సౌకర్యము, మాతృవర్గం వారితో గొడవలు, కష్టతరమైన ప్రయాణాలు చేస్తారు. కారాగర ఈ నెల ఆఖరి వారికి వరకు కూడా ఈ ఇబ్బందులు అనేవి తప్పదు మీకు అందరికీ. కానీ ఉత్తరాషాఢ ధనురాశిలోని ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం, అంటే అందులో కేవలం ఒక ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం 16వ తారీఖు నుంచి మార్చి 16 నుంచి 31 వరకు, అంటే నెలలో రెండవ సగభాగం రాహువు శుభ ఫలితాలను కలిగజేస్తాడు. పట్టుదలతో అనుకున్న పనులు సాధిస్తారు. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. వివాహ సౌఖ్యం ఉంటుంది. తలపెట్టిన కార్యాలలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగ అభివృద్ధి అనేది ఉంటుంది. ధన సంపాదన అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు అనేవి పెరుగుతాయి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. ధనుర్రాశి వారికి కేతువు కన్యారాశిలో సంచారం వల్ల శుభ ఫలితాలే కలుగుతాయి. కోర్టు కేసులో విజయాన్ని సాధిస్తారు. సోదరుల సహాయ సహకారాలు లభిస్తాయి. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. పుణ్యకార్యాలకే డబ్బులను ఖర్చు చేస్తారు. ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జన చేస్తారు. కుటుంబంలో శాంతి వెల్లివిరుస్తుంది. భక్తి భావనలు పెరుగుతాయి. దైవ కార్యాల్లో పాల్గొంటారు. విలాసవంతమైన వస్తువులను సేకరిస్తారు. జై శ్రీమన్నారాయణ.